నమస్తే. ప్రస్తుతం మనం నారాయణపేట జిల్లా బద్దెల్బీడ్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి డిసెంబర్ ఫోర్టీన్త్కి అయితే ఎలక్షన్ అయితే ఉండబోతా ఉంది గ్రామానికి సంబంధించి. సో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సో భగవంత్ గారి యొక్క తిరుమలమ్మ గారు అయితే బరిలో ఉండబోతా ఉన్నారు.
భార్య తిరుమలమ్మ.
సో ముఖ్యంగా సో వారు గతంలో వారి ఫ్యామిలీ నుంచి ఎక్స్ ఎంపీటీసీగా వర్క్ చేసిన అనుభవం అయితే ఉంది. సో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కూడా దాదాపు రెండు సంవత్సరాలు అయితే పూర్తి కావస్తున్నది. ఈ రెండు సంవత్సరాలలో గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, రేపు గెలిచిన తర్వాత వారు గ్రామానికి ఏ ఏ కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నారు, ఏ ఏ సమస్యలు పరిష్కరించ అనే ఉద్దేశంతో ముందరికెళ్తా ఉన్నారు, మెయిన్గా వారు సర్పంచ్ బరిలో ఉండడానికి కారణం ఏంటి, ఇలా పలు అంశాలపై మనతో మాట్లాడడానికి తిరుమలమ్మ అదేవిధంగా భగవంత్ గారు సో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయితే ఉన్నారు.
ఎక్స్
వారి మాటల్లోనే ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఎంపీటీసీ సభ్యులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో ఎట్లా ఉందన్న ప్రచారం చూస్తుంటే ఆల్రెడీ విజయోత్సవ ర్యాలీ లేక ఎక్కడ ఊర్లో చూస్తే ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కనిపిస్తున్నారు.
మా దగ్గర మేము మినిమం ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల లోపల ఉన్నాము. అదేవిధంగా మేము ఇప్పటివరకు ఎన్నో ఎంపీటీసీ, సర్పంచ్ కంటిన్యూ ముప్పై సంవత్సరాల నుంచి మా పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచే గెలవడం జరుగుతుంది. గ్రామం లోపల అభివృద్ధి కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ జనరల్ లేడీస్ ఉన్నందున ఇప్పుడు నా భార్యని తిరుమలమ్మని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గ్రామ పెద్దల సమక్షంలో, యువకుల సమక్షంలో అందరూ మెప్పించి నిలబెట్టడం, బలపరచడం జరిగింది.
సో నిన్నటికి ఎగ్జాక్ట్లీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సో మొన్నటికి డిసెంబర్ ఏడు తారీఖు రెండు సంవత్సరాలు కావస్తున్నదన్న.
దీనికి
ఈ రెండు సంవత్సరాలలో మన గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీ ఆధ్వర్యంలో చేసి
మా ఆధ్వర్యంలో ఇప్పుడు పర్ణికారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యే అయిన తర్వాత మా గ్రామంలో మినిమం ఇరవై ఐదు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు.
ఇంకా ఇరవై ఐదు ఇండ్లు ఇస్తున్నారు.
అయితే పదమూడు ఇండ్లు ఇప్పుడు ప్రోగ్రెస్లో ఉన్నాయి. పదమూడు ఇండ్లకు ఇప్పుడు ముగ్గేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఇండ్లు ఇయ్యకన్నా ముందు కూడా మనకు సీసీ రోడ్లు, డ్రైన్లు, ఇప్పటి వరకు water tanks, mini water tanks, మంచినీళ్ళ బోర్లు,
సో ఎంత మేరకు ఇచ్చారు అన్న సీసీ రోడ్స్?
సీసీ రోడ్స్
మీరు అయినా కానీ మీరు చెప్పండి, తర్వాత ఆయన చెప్తారు.
మినిమం ఒక పది లక్షల సీసీ రోడ్లు చేయడం జరిగింది. అదేవిధంగా సైడ్ డ్రైన్లు కూడా ఒక ఐదు లక్షల సీ సైడ్ డ్రైన్లు చేయడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పుడు మున్ముందు కూడా మా పెద్దలు కీర్తిశేషులు నర్సిరెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా మా ఊరు పైన వాళ్ళది ప్రత్యేకంగా దృష్టి ఉండేది. మా ఊరు కూడా ఒక తాటిపైన పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ కూడా ఒక తాటిపైన ఉండడం వల్ల ఆనాడు
చెక్ డ్యామ్లు అన్నీ చెప్తుంది.
జైపాల్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు, నర్సిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా గ్రామానికి అప్పుడు యాభై ఇండ్లు ఇవ్వడం జరిగింది. వారు భూమి ఆ భూమిని ఒక్క రూపాయి లేకుండా స్థలం ఇప్పించి ఇండ్లు కట్టించడం జరిగింది. అటువంటిది ఆ నమ్మకంతోనే ఇప్పుడు మా గ్రామ పెద్దలు ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ అంటే ఒకటి నిజం, నిర్భయంగా గ్రామాలకు అభివృద్ధి చేస్తుందని చెప్పి మా గ్రామ పెద్దలు అందరూ కూడా అదే తాటిపైన ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారు. ఇప్పటివరకు అదే విధంగా నడుస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం మా సర్పంచ్ ఎలక్షన్లో మేము విజయం సాధించిన తర్వాత మొన్ననే పెద్దలు పర్ణికారెడ్డి గారికి కూడా అడగడం జరిగింది. మా గ్రామానికి ఎందుకంటే గుట్టల ప్రాంతం ఉంది కాబట్టి నీళ్ళ సోర్సు చాలా తక్కువగా ఉంది. మేము ఇప్పుడు గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా వేరే ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా అడగడం జరిగింది. మాకు ఒకటి వెంకటేశ్వర కానీ ఉంటుంది, ఆ ఓగులో ఒక డ్యాములు పెద్ద డ్యామ్ వేస్తే భూములు కొంతమంది చిన్న చిన్న రైతులు ఉండరు కాబట్టి మొన్న మేము మళ్ళీ ప్రత్యేకంగా అడిగితే మినీ డ్యాములు వేసుకోండి, ఎందుకంటే వన్ బై వన్ ఉంటుంది, ఆ భూములు కూడా ఎక్కువ పోతలేవు, వాళ్లకు మనము ఎంతో లబ్ధి జీవితకాల లబ్ధి చేకూర్చినలాగా అవుతుంది అని మాకు పర్ణికారెడ్డి గారు కూడా గట్టిగా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులకు ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వమే ఏదైతే గవర్నమెంట్ అసైన్మెంట్ భూములు ఉన్నాయో ఆ పట్టాలు ఇప్పటి వరకు ఉండే, మొన్న కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ భూములను అట్లే పెండింగ్లో పెట్టి పాత బుక్కులు ఎక్కడ నడవకుండా భూములు అయితే వాళ్ళు ఆ గుట్టల ప్రాంతంలో ఉన్నటువంటి భూములని రాళ్ళు రప్పలన్నీ తీసి దాన్ని సగు సదును చేసుకొని పంటలు పండించుకుంటున్నారు. ఒకరొకరికి ఎకరా రెండు ఎకరాలు మాత్రమే ఉండదు. అట్టి భూమి కూడా పట్టాలు ఇవ్వకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. పేద రైతులు ఉన్నారు అందరూ, ఇక్కడ ఎవరు ధన రైతులు పెద్ద రైతులు లేనే లేరు. అట్టి భూములకు కూడా మేము అసైన్మెంట్ భూములకు కూడా సర్వే చేయించి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా పెద్దలనంతా ఒప్పించి వాళ్ళకి పట్టాలు ఇప్పియనీకే మా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ మా గ్రామంలో ఎంప్లాయీస్ కూడా చాలా తక్కువ, కూలీ ప్లస్ వ్యవసాయం ఈ రెండే, అన్ని చిన్న సన్నకారు రైతులే ఉన్నారు. వాళ్ళకు మాకు ఒకటే, ఒక రైతుకు పట్టా పాస్బుక్ ఇస్తే జీవితకాలం వాళ్ళకు కాంగ్రెస్ పార్టీకి మేము రుణం రుణపడి ఉంటామని చెప్పి వాళ్ళు మాకు మంచి హామీ హామీ ఇవ్వడం జరిగింది. మేము కూడా ప్రత్యేక చొరవ తీసుకొని మేడం దగ్గర, శివకుమార్ రెడ్డి సార్ పెద్దల దగ్గర, మాజీ అధ్యక్షుల దగ్గర మాట్లాడి మేము ఆ భూములకు పట్టాలు, ఆ వెంకటేశ్వర వాగులో ఆ నీళ్ళ డ్యాములు కట్టించి రైతులకు మేము నీళ్ళు ఇచ్చి సస్యశ్యామలం చేస్తాం మా మద్దెలబీడు గ్రామాన్ని అని చెప్పి మీ పత్రికా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాము.
సో ముఖ్యంగా గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల పట్ల కొంత అసంతృప్తి ఉన్నట్టు కనిపిస్తా ఉన్నదన్న.
ఇంకోటి కొచ్చేరు కాలువ
ఓకే, మొదటి ఫేజ్లో ఇల్లు వచ్చిన వాళ్ళు ఓకే ఫైన్, బట్ ఇల్లు సో రెండో విడతలు అసలు ఇల్లు వస్తాయా, వస్తే ఎన్ని ఇల్లు వస్తాయి, ఏంటిది అనే విధంగా కొంచెం అనుమానాలు అయితే ఉన్నాయి.
చెప్ చెప్ చెప్
అసలు వాళ్ళకి మీరు ఏం ధైర్యం చెప్తారు?
అన్న, ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా పేద ఎవరు ఉన్నారో ఖాళీ జాగలు ఉన్న వాళ్ళకు ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఫేజ్లో. తర్వాత ఆనాడు పాత ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి కొంతమంది స్లాబ్ లెవెల్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఆ విధంగా ఉన్న వాళ్ళకు కూడా థర్డ్ ప్లేస్లో మేము మాట్లాడి ఒప్పించి పెద్దలను ఒప్పించి మేము చేస్తామని చెప్పి పర్ణికారెడ్డి గారు చెప్పడం జరిగింది. మేము ఎవరిని ఇప్పుడు మొదటి విడతలో ఖాళీ ప్లేస్లో ఉన్న వాళ్ళకే ఇచ్చినాము. అది పార్టీలకు అతీతంగా ఇచ్చినాము, అంటే గవర్నమెంట్ ఇచ్చింది. మా గ్రామం లోపల కూడా మేము వాళ్ళకి ప్రోత్సహించినాము. ఎందుకంటే పార్టీలు కాదు ఇక్కడ మన గ్రామ ప్రజలు అని చెప్పేసి ఎవరికి ఇచ్చినా కూడా మన గ్రామ అభివృద్ధి కోసమై ఇచ్చిండ్రు. అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. వాళ్ళు కూడా మమ్మల్ని నమ్ముకొని ముందు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముకొని ముందుకు వెళ్తున్నారు, మా ఎంబడి ఉన్నారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాము.
సో రెండో ఇల్లు రెండో విడతలో దాదాపు ఇరవై ఐదు ఇళ్ళు అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు.
తప్పకుండా మా గ్రామ అభివృద్ధి కొరకై గ్రామం లోపల ఉన్నటువంటి ఇరవై ఐదు ఇండ్లను తప్పకుండా తీసుకొస్తాం. అది ఎవరికి ఇయ్యాలనేది మా గ్రామ పెద్దల తరపున అందరి తరపున కూర్చొని మాట్లాడి న్యాయం, పేదవానికి న్యాయం చేయాలనే కాంగ్రెస్ సిద్ధాంతంతోనే మేము ముందరికెళ్తాం. మాజీ ఎంపీటీసీ.
సో చెప్పండి అన్న, సో ప్రచారంలో ఏ విధంగా వెళ్తా ఉన్నారు? ఇంటింటి ప్రచారంలో ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటా ఉన్నారు?
మాకు ముఖ్యంగా ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, మాకు వచ్చినటువంటి పది సంవత్సరాలు, గత పది సంవత్సరాలు పాలించినటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ అయింది, బీఆర్ఎస్ పోయి ఇప్పుడు ఏమైందో తెలియదు. కానీ కాకపోతే ఆ గవర్నమెంట్లో పది సంవత్సరాలు ఏ ఒక్క ఇంటికి రేషన్ కార్డు రాలే. మేము గొప్పగా చెప్పుకునేది, మేము పబ్లిక్లో ఎందుకోసం గొప్పగా చెప్తున్నామో వాళ్ళకి అడగడానికి మేము చేసిన పని గత సంవత్సరాల క్రితం మా పంచాయతీ ఏర్పడి థర్టీ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి కూడా ప్రతి రోడ్డు సీసీ రోడ్డు మనం నడుస్తున్నామంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. ఆ దానికి మా గ్రామం పూర్తిగా గిఫ్ట్గా ఇస్తున్నాం. ప్రతిసారి ప్రతిసారి మేము ఏమంటారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా లేకున్నా మేము ఆదికి మెజార్టీ ఇస్తున్నాం. ఇప్పుడు కూడా గత కాలం నుంచి రెండు సంవత్సరాలు అయిందన్న మేము మా పెద్దలు కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో విజయవంతంగా చేస్తుంది, అది చెప్పుకొని తిరుగుతున్నాం. ఏమని చేసింది? రేషన్ కార్డులు ఇస్తుంది ప్రతి ఇంటికి. పది సంవత్సరాలకెళ్ళి ఇవ్వలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు సంవత్సరాలనే రేషన్ కార్డు ఇచ్చింది. ఉచిత రైతు సన్న బియ్యం ఇస్తుంది. ఇంకా రెండవది రుణమాఫీ చేసింది. మహిళలకి మహిళలకి ముఖ్యంగా ఏంటంటే మహిళలకి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించింది, ఉచిత కరెంటు ఇస్తుంది, ఈరోజు సిలిండరు బోనస్ ఇస్తుంది. ఇంకా ప్రతి ఒక్కటి ఉన్న ఏ ఇంటికి మా గవర్నమెంట్ చేసిన ప్రతి పథకము మేము చేస్తున్నామని చెప్పి తిరుగుతున్నామన్న అట్లే మమ్మల్ని కూడా అదే రిసీవ్ చేసుకున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఇరవై ఐదు ఇండ్లు మాకు ఆల్రెడీ ఎస్టిమేషన్ నడుస్తున్నాయి. ఇంకా ఇరవై ఐదు కాదు ముప్పై ఇండ్లు కూడా మాకు మా ఊరి పైన ముఖ్యంగా శ్రద్ధ చూపించి మా పర్ణికారెడ్డి గారు అన్న శివకుమార్ రెడ్డి అన్న గారు ఖచ్చితంగా మాకు ఇస్తామని చెప్తున్నారు. మేము తీసుకొస్తాము, కొట్లాడడానికి ధైర్యం ఉంది. మేము గత సంవత్సరాల నుంచి కూడా మేము అదే ఆ పార్టీకి రుణపడి ఉన్నాం. మాకు చేస్తున్నారు. ఇప్పుడు రెండు సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో చేయనటువంటి పనిని ఈ రెండు సంవత్సరాల్లో చేసి చూపిస్తున్నాము. పబ్లిక్ కూడా అది పూర్తిగా నమ్ము నమ్ము నమ్మేసిండ్రు అన్న.
ఇస్తున్నది కాబట్టి వాళ్ళు దాని మీద.
ఇస్తుంది కాబట్టి కొంతమంది మీరు అన్నట్టుగా ఏదన్నా ఒకవేళ అసంతృప్తి ఉండొచ్చు, అన్నీ చేయలేము, కొంత ఉంటే కూడా దానిని కూడా మేము ఎలా తీసుకుపోతున్నామో ఖచ్చితంగా చెప్తున్నాము.
అసలు
మేము ఖచ్చితంగా ఉన్ ఒకవేళ ఊరు అంటే ఇంకోటి ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే నాన్న, మాకు ఎవరు పార్టీతో సంబంధం లేకుండా మా గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ముఖ్యమైన పాలసీ ఏదైనా ఉండని ఏ పార్టీకి సంబంధం లేకుండా బడుగు బలహీన వర్గాల వారికి ఖచ్చితంగా ఆశాజ్యోతిగా నిలవాలని చెప్పి ఉద్దేశమే మా కాంగ్రెస్ గవర్నమెంట్. ఆ ఉద్దేశంతో ఆ ముందుకెళ్తున్నాము. ఖచ్చితంగా మాకు చాలా ప్రశంసలు ఉన్నాయన్న. మేమేమి పబ్లిక్ని మభ్యపెట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళే మా దగ్గరికి వస్తున్నారు. ఇది మీరు ఎక్కడైనా కూడా తెలుసుకోవచ్చు. ఇది మీడియా ప్రకారంగా మేము చెప్తున్నటువంటి అంశం అన్నట్టు.
రెండు రెండు మాటలు కంప్లీట్ చేయకుండా. సో ఇది ఏదైతే స్థానికంగా సో మద్దెలబీడు గ్రామ పంచాయతీ పరిధిలో సో ఏదైతే ఇప్పటివరకు చెప్పినట్టు సో ఏదైతే భగవంతర్ కావచ్చు, ఎక్స్ ఎక్స్ ఎంపీటీసీ గారు కావచ్చు, సో ప్రతిదీ గ్రామంలో పదేళ్లలో జరగని అభివృద్ధి కూడా రెండు సంవత్సరాల్లో చేసి చూపించినామని చెప్పేసి, అంటే రెండేళ్లలోనే ఇంత అభివృద్ధి జరిగితే రాబోయే మూడు సంవత్సరాల్లో ఇంతకు మించిన అభివృద్ధి జరగడంలో ఎక్కడ అతిశయోక్తి లేదని చెప్పేసి, ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మొదటి విడతలో ఇందిరా ఇరవై ఐదు ఇండ్లు తెచ్చే ప్రయత్నం అయితే చేసినాం. మళ్ళీ సెకండ్ విడతలో ఇరవై ఐదు కాదు ముప్పై ఇండ్లు కూడా మేము స్థానిక ఎమ్మెల్యే పర్ణికారెడ్డి గారితో కొట్లాడి గ్రామానికి అభివృద్ధి విషయంలో ముందరికి తీసుకువేయగల శక్తి సామర్థ్యాలు మాకున్నాయి కాబట్టి అధికార పార్టీ కావచ్చు, అధిష్టానం పూర్తి మద్దతు మాకుంది, అధిష్టానంతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసి డిసెంబర్ ఫోర్టీన్ తారీఖు రోజు ప్రతి ఒక్క మద్దెలబీడు గ్రామస్తులందరూ ఆలోచన చేయాలి. సో మనతో ఎవరుంటారు అంటే ఆపత్కాలంలో కావచ్చు, అవసరానికి కావచ్చు, అదేవిధంగా అధికార పార్టీ మద్దతు ఉన్న వ్యక్తులు ఎవరు, వీటన్నిటిని ఆలోచన చేసుకొని సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తికి మనం అధికారం ఇచ్చినప్పుడే గ్రామం అనేది ఇంకా ముందరికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ అతి సమీపంలో ఏదైతే ఆ వాగు ఉందో ఆ వాగు విషయంలో కూడా సో ఆ నీటిని అన్నిటిని త్రాగునీటి కావచ్చు, సాగునీటి తీసుకొచ్చి గ్రామస్తులందరికీ సో ఉపయోగకరంగా మార్చే ప్రయత్నం కూడా ఉంది. దానికి సంబంధించి పర్ణికారెడ్డి గారితో మాట్లాడే ప్రయత్నం కూడా చేసినాం. వాళ్ళు కూడా చాలా సానుకూలంగా ఉన్నారు. గెలిచిన వెంబడే దానికి సంబంధించిన వేగవంతంగా పనులు కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తామని కూడా, అంటే ఈ విధంగా ప్రతిదీ పదేళ్ళలో ఒక రేషన్ కార్డు కావచ్చు, ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా పదేళ్ళలో గ్రామంలో ఒక్క ఇల్లు వచ్చిన దాఖలాలు లేవు. గవర్నమెంట్ వచ్చిన within one and half two ఇయర్స్లోనే మొదటి ఫేజ్ ఇల్లు కూడా స్టార్ట్ అయినాయి. సో ఈ విధంగా ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది ఒక నిరంతర ప్రక్రియ. రా ఫస్ట్ విడత, సెకండ్ విడత అంటే రెండు విడత కలిపి దాదాపు యాభై ఇండ్లు, ఇక మూడో విడత విడతల వారీగా మూడేళ్ళు ఇల్లు ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పేసి దీనికి సంబంధించిన పూర్తి బాధ్యతలు సో భగవంత భగవంత్ గారు కావచ్చు, సో తిరుమలమ్మ గారి ఆధ్వర్యంలో గెలిచిన తర్వాత ఇప్పుడు ఏదైతే చెప్తున్నామో ప్రతి మాట కట్టుబడి ఉండి గ్రామాన్ని ముందరకు తీసుకోవడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తామని చెప్పేసి వారి మాటల్లో ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఓకే.